అమ్మాయిని ఎలాగో రోడ్డు మీద లాగించారు కాబట్టి రోడ్డు మీద పంపారు కాబట్టి టీవీ డిబే టీవీ డిబేట్లోనూ స్టూడియోలు పంపించి ఇంటర్వ్యూలు ఇప్పించడం అలాగే మీ అభిమాన నాయకుడైన పవన్ కళ్యాణ్ కోసం పవన్ కళ్యాణ్ గారి కోసం పిఠాపురంతా అంతా డోర్ టు డోర్ చెప్పండి ఏమీ భయపడను బాధపడను మీ ప్రాపర్టీ చర్చ ఏమైనా చేయించుకోండి అయ్యా దయచేసి ఆ కార్యక్రమం వచ్చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపించి ఈ రెండు మాటలు చెప్పాలని పత్రిక పత్రిక మీడియా వారిని పిలిచానండి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అతి అతిగా అది గౌరవిస్తున్నట్టుగా బయట నటన లోపల కుళ్ళు కుతంత్రాలతో కుటుంబాన్ని విడదీయాలని కుటుంబాన్ని చేయాలని చేస్తున్నది తెలియదు అనుకుంటున్నాడు పాపం ఆయన